హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోయే రెసిపీ ఏంటో తెలుసా? ఈ రంజాన్ మాసంలో ఎంతగానో ఫేమస్ అయిన haleem recipe మీతో షేర్ చేసుకుంటున్నానండి. రంజాన్ మాసం అంటేనే ఎక్కడ చూసినా haleem haleem అని అందరూ haleem అయితే తింటూ ఉంటారు. ముఖ్యంగా హైదరాబాద్లో అయితే మరీ ఇష్టంగా అందరూ ఎక్కువగా haleem అయితే తింటూ ఉంటారు. మరి అందుకే నేను కూడా హైదరాబాదీ స్టైల్లో mutton haleem recipe మీతో షేర్ చేసుకుంటున్నానండి. మీకోసం ఎంతో కష్టపడి ఇష్టంగా ఈ haleem recipe అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మరి మీరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే mutton haleem కోసం నేను పావు కేజీ బోన్లెస్ మటన్ని తీసుకున్నానండి. మీరు విత్ బోన్తో కూడా తీసుకోవచ్చు, కానీ ఇలా పెద్ద ముక్కలుగానే ఉండాలి. haleemకి ఇలా పెద్ద ముక్కలుగా ఉంటేనే మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది. చిన్న ముక్కలుగా ఉంటే మొత్తం పేస్ట్ లాగా అయిపోతుంది. అయితే haleem కోసం కొంచెం మనం ముందుగా పప్పులను అయితే నానబెట్టుకోవాలి. 2 స్పూన్ల కందిపప్పు, 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినపప్పు, 2 స్పూన్ల ఎర్రపప్పు, 2 స్పూన్ల వరకు పెసరపప్పు, 2 స్పూన్ల వరకు బాస్మతి రైస్, 1 స్పూన్ వరకు బార్లీ గింజలు వేసుకోండి. బార్లీ లేకపోయినా పర్వాలేదు, స్కిప్ చేయొచ్చు. అలాగే 10-12 వరకు బాదం వేసుకోండి. 3 స్పూన్ల వరకు గోధుమ రవ్వని వేసుకోండి. గోధుమ రవ్వ మాత్రం తప్పకుండా వేసుకోండి. వీటన్నింటినీ ఒక 2-3 సార్లు బాగా కడిగి వాటర్ వేసి 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇదంతా నేను పావు కేజీ మటన్కి క్వాంటిటీ చూపిస్తున్నానండి. పావు కేజీకి 5 మెంబర్స్ వరకు haleem తినొచ్చు. మీరు హాఫ్ కేజీ చేసుకున్నట్టయితే అన్ని క్వాంటిటీస్ పెంచుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్ని అయితే పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ని వేసుకోండి. 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని నెయ్యిని కరిగించుకున్న తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్ ఒక సగం వరకు ఫ్రై అవ్వాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇలా కొద్దిగా సగం వరకు ఫ్రై అవ్వగానే మనం మటన్ని శుభ్రంగా కడుక్కొని ఇప్పుడు మటన్ని కూడా ఈ ఆనియన్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 1 మినిట్ కాగానే మనకు మటన్ కలర్ చేంజ్ అవుతుంది. ఇలా కొంచెం ఆయిల్లో మటన్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపును వేసుకోండి. 1 స్పూన్ వరకు ఉప్పును వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి.
ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత మీరు ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్ వరకు పెరుగును వేసుకోండి. ఇక్కడ నేను పెరుగును వేసుకోవడం మర్చిపోయాను కాబట్టి తర్వాత ఎండింగ్లో పెరుగును వేసుకున్నాను, అది చూపిస్తాను. మీరు ఇక్కడ వేసుకొని పెరుగుని బాగా కలుపుకోండి. తర్వాత ఒక 1.5 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. పావు స్పూన్ మిరియాల పొడి, 2 పచ్చిమిరపకాయలు, పుదీనా కొత్తిమీరలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకొని కొంచెం ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక పావు స్పూన్ గరం మసాలా పొడిని కూడా వేసుకొని మళ్ళీ అంతా బాగా కలుపుకోవాలి. ఇదంతా ఒక్క 2 మినిట్స్ బాగా ఉడికించుకొని ఇప్పుడు ఇందులోకి ఒక 250 ml ఒక ఫుల్ గ్లాస్ వాటర్ని వేసుకోండి. ఇలా వాటర్ని వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకొని, ఒక విజిల్ రాగానే లో ఫ్లేమ్లో ఉంచి ఒక 20 మినిట్స్ అలాగే లో ఫ్లేమ్లో ఉంచేస్తే మనకు మటన్ మంచిగా మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు పప్పులు నానబెట్టుకొని 2 అవర్స్ అయింది. 2 అవర్స్ తర్వాత ఈ పప్పులను కూడా మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిని కూడా ఒక కుక్కర్లోకి వేసుకొని ఇందులో కూడా ఒక గ్లాస్ వాటర్ని వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని వీటిని కూడా హై ఫ్లేమ్లో ఒక విజిల్ రానిచ్చుకొని మళ్ళీ లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు అలాగే ఉంచేస్తే పప్పులు కూడా మంచిగా మెత్తగా ఉడికిపోతాయి. ఇప్పుడు మటన్ని చూద్దాం. చూడండి, ఇలా నెయ్యి ఆయిల్ అంతా మనకు పైకి తేలింది. ఇప్పుడు ఇందులో నుంచి మనం కొంచెం నెయ్యిని ఒక బౌల్లోకి తీసి పెట్టుకుందాం. మనం బయట haleem తిన్నప్పుడు మనకు పైనుంచి కొంచెం నెయ్యిని వేసిస్తారు కదా, ఇదే అండి అది. వాళ్ళు కూడా ఇలా పక్కకు తీసి మనకు వేసిస్తారు కాబట్టి మనం కూడా అలాగే చేద్దాం. ఇప్పుడు మటన్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో మీకు చూపిస్తాను. చూడండి, ఇలా కొంచెం స్పూన్తో నక్కగానే మటన్ పీసెస్ మంచిగా విరిగిపోతున్నాయి. ఈ విధంగా మెత్తగా ఉడకాలి. ఇప్పుడు ఈ మటన్ పీసెస్ అన్నింటిని ఒక మందపాటి గిన్నెలోకి పక్కకు తీసుకుందాం. వీటన్నింటినీ ఒక గిన్నెలోకి పక్కకు తీసుకొని ఇప్పుడు నేను మటన్ స్టార్టింగ్లో మటన్ చేసేటప్పుడు పెరుగును వేయడం మర్చిపోయాను కదండి. ఇప్పుడు ఆ పెరుగుని ఇక్కడ ఈ గ్రేవీలో వేసి అయితే కలుపుకుంటున్నా. మీరు స్టార్టింగ్లోనే పెరుగునైతే వేసుకోండి. పెరుగును వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకుంటున్నాను.
ఇప్పుడు ఇది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం పప్పులు కూడా చూద్దాం. పప్పులు కూడా మంచిగా ఉడికిపోయాయి చూడండి. ఇలా మెత్తగా ఉడకాలి. ఇలా గట్టిగా అయితే కొద్దిగా వాటర్ని వేసుకోండి. ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా పేస్ట్ అయితే చేసుకోవాలి. మనకి ఈ పప్పులన్నింటినీ కొంచెం మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మటన్ని మనం వేరే గిన్నెలోకి వేసుకున్నాం కదా, ఈ పీసెస్ అన్నింటినీ ఇలా ఒక స్మాషర్తో కానీ ఒక పప్పు గుత్తితో కానీ ఇలా బాగా ఇలా స్మాష్ చేసుకోవాలి. ఇవి మనకు మెత్తగా ఉడికిపోయాయి కాబట్టి ఇలా కొంచెం స్మాష్ చేయగానే ఇలా పీసెస్ అన్నీ మంచిగా విరిగిపోతున్నాయి చూడండి. ఇప్పుడు ఇందులోకి మనం మెత్తగా మిక్స్ పట్టుకున్న పప్పుల పేస్ట్ మొత్తాన్ని ఇలా మటన్లోకి వేసుకోవాలి. ఇదంతా వేసుకొని ఇప్పుడు దీన్నంతా బాగా రుబ్బుకోవాలి. ఇప్పుడు మనం పక్కకు తీసి పెట్టుకున్న ఈ గ్రేవీని కూడా మొత్తం వేసుకుందాం. వేసుకొని ఇప్పుడు ఒక పప్పు గుత్తితో కానీ స్మాషర్తో కానీ బాగా రుబ్బుకోవాలి. చూడండి, ఈ విధంగా హలీమ్స్కి అయితే ఇలా బాగా రుబ్బుకోవాలి. ఇలా మంచిగా రుబ్బుకోవాలి. ఇలాగే ఒక 15 మినిట్స్ అయినా బాగా రుబ్బుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొన్ని మసాలాలు వేసుకుందాం. ఒక స్పూన్ షాజీరా, హాఫ్ స్పూన్ మిరియాలు, 2 ఇంచుల వరకు దాల్చిన చెక్క, 6-7 లవంగాలు వేసుకొని ఇప్పుడు మనం ఫ్రైడ్ ఆనియన్స్ని అయితే చేసి పెట్టుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోవాలి. కొత్తిమీర పుదీనాలు వేసుకోండి. ఒక హాఫ్ లెమన్ జ్యూస్ని వేసుకోండి. అలాగే ఇంకా కొద్దిగా నెయ్యిని వేసుకుందాం. 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. 2 స్పూన్ల వరకు పాలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ కలిపి మళ్ళీ మంచిగా మెత్తగా ఇలా రుబ్బుకోవాలి. ఈ విధంగా బాగా రుబ్బుకోవాలండి హలీంకి. నాకు పప్పులు నానబెట్టినప్పటి నుంచి నాకు టోటల్గా mutton haleem రెడీ అవ్వడానికి నాకు 2 అవర్స్ టైం పట్టింది. ఇలా బాగా మళ్ళీ స్టవ్ పైన గిన్నెను పెట్టేసుకొని బాగా రుబ్బుకోవాలి. టేస్ట్ చూసుకోండి, సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ని వేసుకొని బాగా రుబ్బుకోవాలి. ఈ విధంగా బాగా రుబ్బుకోవాలి. మళ్ళీ ఒక 10 to 15 minutes వరకు ఇలా బాగా రుబ్బుకోవాలి. చూడండి, ఈ విధంగా haleem అయితే రెడీ అయిపోయింది.
haleem ఇలా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలోకి వచ్చిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లోకి haleemని వేసుకోవాలి. ఇప్పుడు వీటిపైన ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకుందాం. అలాగే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీరను వేసుకోవాలి. అలాగే కొద్దిగా కాజులను అయితే ఫ్రై చేసి పెట్టుకొని కాజులు వేసుకుందాం. మనం పక్కకు తీసి పెట్టుకున్న నెయ్యి ఉంది కదా, ఆ నెయ్యిని కూడా పైనుంచి వేసుకొని ఇలా కొంచెం నిమ్మకాయ రసాన్ని వేసుకొని వేడివేడిగా haleemని తినండి. అబ్బా ఎంత బాగుందో, అద్భుతంగా ఉందండి. మీరు పిస్తా హౌస్లో కనుక haleem తినుంటే మీరు ఇలా నేను చూపించినట్టుగా చేసుకోండి. పిస్తా హౌస్ మాదిరిగానే ఉంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నేను చూపించినట్టుగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.